Trinayani serial నటి పవిత్ర చనిపోయిన సంగతి తెలిసిందే. రోడ్డు ప్రమాదంలో ఆమె కర్ణాటక నుంచి వచ్చే క్రమంలో చనిపోయింది. అయితే త్రినయనిలో యాక్ట్ చేస్తున్న పవిత్ర భర్త నిజ జీవితంలో కూడా భర్తగానే ఉన్నాడు. పవిత్ర భర్త చందు, ఆయన ఆమె మరణాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. దీనికి సంబంధించి మనం సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో ఆయన నివాసంలో ఆయన స్నేహితులతో ఉన్నాము. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే, మీ పేరు?
నమస్తే. విశాల్.
చందు ఎట్లా ఉండేవారు ఆయన ముందు నుంచి?
పరిచయం అయ్యేసి ఒక 15 ఇయర్స్ అవుతుంది. ఆయన సీరియల్ యాక్టింగ్ చేస్తున్నప్పటి నుంచి మేము వెళ్తున్నాం అన్న దగ్గరికి. రీసెంట్లీ పవిత్ర అక్కతో ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉందన్నమాట. ఇక వాళ్ళు ఇట్లా అక్కకి ఇట్లా అవ్వడానికి కారణం, అట్లా అవ్వడంతో ఆయన చాలా డిప్రెషన్ ఉండే. ఒక 2 డేస్ బ్యాక్ మా దగ్గరికి కూడా వచ్చిండే. నాకు అందరు దూరం అయిపోయారు అది ఇది అని చెప్పి బాధపడ్డాడు. నాకు అక్క గుర్తుకొస్తుంది, నాకు ఏం అవ్వట్లేదు అని చెప్పిండు. నిన్నటి వరకు మంచిగా ఉండే, పిల్లలకు ధైర్యం ఇచ్చిన అని చెప్పిండు, ఉంటా అని చెప్పిండు. ఇంకా మళ్ళీ ఏమైందో తెలియదు, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిండు. అలా చేసిందని కూడా మాకు 6:30కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అన్న వాళ్ళతో మేము బయటికి వెళ్ళాము.
చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉండనా చందు?
చిన్నప్పటి నుంచి ఇక్కడ నుండి అన్న వాళ్ళ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
మీరు చిన్నప్పటి స్నేహితుడు మీకు?
అవును.
మీరు చందు చిన్నప్పుడు ఫ్రెండ్స్.
అవును.
అయితే ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఇక్కడే ఉన్నాడు ఆ ఫ్యామిలీ కూడా?
ఇక్కడనే ఫ్యామిలీ కూడా ఇక్కడనే ఉండే. వాళ్ళు మారేడుపల్లిలో ఉంటుందమ్మా.
ఓకే
ఆమెను లవ్ మ్యారేజ్ చేసుకుని మనోడు.
ఓకే
లవ్ మ్యారేజ్ చేసుకొని ఆమె 15 ఇయర్స్ ఏమో అవుతుంది ఆమె.
ఓకే.
ఆ!
3 ఇయర్స్ నుంచి ఇక్కడే.
ఇక్కడనే మొత్తం మన భర్త ఇల్లు ఫస్ట్ ఇల్లు హౌస్ ఇది ఫస్ట్ అది.
ఓకే
తర్వాత నెక్స్ట్ గల్లీలో తీసుకున్నారు అనమాట.
ఓకే. తర్వాత ఆమె ఫస్ట్ ఆమెని అంటే విడిపోయిన తర్వాత ఆమె వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి.
విడిపోలేదు. ఆమె విడిపోలేదు. ఆమె కూడా కలిసే ఉన్నది.
ఓకే, కలిసే ఉంటారు.
వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది ఆమె. కలిసే ఉంటుంది. వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది.
త్రినయని ఎక్కడ ఉంటుండే? త్రినయని పవిత్ర
ఆమె అక్కడ ఉంటుండే. పవిత్ర గారు అక్కడ ఉంటుండే మన మణికొండలో.
మణికొండలో.
మణికొండలో ఉంటుండే. అక్కడికి వెళ్తుండే. ఇక్కడ పిల్లలకి చూడడానికి వస్తుండే. పిల్లల్ని కూడా స్కూల్కి గిట్ట తీసుకొని పోతుండే.
ఫస్ట్ ఫ్యామిలీ ఇక్కడే ఉంది ఆయన చందుది.
ఫస్ట్ ఫ్యామిలీ ఈయనే ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఈయనే ఉన్నారు. అదే ఇంటికాడ కూడా చేస్తారు ఇప్పుడు.
ఓకే.
ఆమె పిల్లల్ని కూడా తీసుకోపోతుండే, స్కూల్కి ఇల్లు తీసుకుపోయి వస్తుండే. ఏంటంటే కొంచెం ఆమె మాట్లాడకపోతుండే. అందరికి ఆమెతో ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడలేదు. లాస్ట్ నిన్న కూడా వచ్చినప్పుడు ఏమన్నాడంటే, పోనీ అబ్బా అయిపోయిందమ్మా అయిపోయింది, మనం మంచిగా ఉందాం అన్నట్టు కూడా ఆమె చెప్పిందట. నేను ఆమె చెప్పింది అయిపోయిందేమో అయిపోయింది వదిలేసి వెళ్ళి మనం నేను కూడా ఆ టాపిక్ కూడా మళ్ళీ కూడా తీయను అది అని కూడా ఆమె కూడా చెప్పింది అలా మిస్సెస్.
ఆమె చెప్పింది. ఓకే.
చేసినా కానీ సరేలే నేను ఏం లేదు, ఆ పవిత్ర వాళ్ళది డాటర్ వాళ్ళు ఉన్నారు కదా, పాప ఇటు ఉన్నారు కదా, వాళ్ళకి ఏం చేసినా ఇన్సూరెన్స్ కోసం అని పోతున్నా, వాళ్ళకి కొంచెం అమౌంట్ వస్తుంది, దానివల్ల దానికి చేయనీకి పోతున్నా బేగంపేట అని చెప్పిండట. చెప్పేసి 11 o'clockకి ఇక్కడ ఆటోలో బయలుదేరిండు. అన్న తర్వాత వాళ్ళ మిస్సెస్ ఏం చేసింది, ఆమె కాల్ లిఫ్ట్ చేస్తలేడు అని చెప్పేసి వాళ్ళ చెల్లెతో చెప్పిందట. ఆ చెల్లె కాల్ చేసింది. కాల్ చేసేసి ఏమైంది అన్న ఎడిగిపోతున్నావు అన్న అని అడిగితే ఆమె చెప్పిందట, అన్న ఏం లేదు ఇట్లా ఇన్సూరెన్స్ చెప్పి నీకు పోతున్నా, పాప పిల్లలకు పవిత్ర వాళ్ళ పిల్లలకి ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది, దానివల్ల నేను పోతున్నా, వస్తానమ్మా నేను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వస్తా అని చెప్పిందట. తర్వాత అదే లాస్ట్ కాల్. మనోడిగా కాల్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తారు, ఫిల్మ్ ఇండస్ట్రీలతో కూడా ఆమె నా ఫోన్ లేపుతలేడేమో వేరే వాళ్ళన్నా లేపుతారేమో అని చెప్పేసి వాళ్ళతో ఫోన్ చేయించింది. మళ్ళీ మాకు కూడా చెప్పింది, రానా మీరైనా చేయరి మీ ఫోన్ లిఫ్ట్ చేస్తారు కదా అంటే నేను కూడా ఫోన్ చేసిన. ఫోన్ చేసి 2-3 టైం ఫోన్ చేసినా కానీ నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
ఇక చూసి అందరు ఇక్కడ ఫ్రెండ్స్ని అందరిని ఎంక్వైరీ చేసిన తర్వాత లాస్ట్కి మళ్ళీ మణికొండ గిట్ట పోయినామని వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు కలిసి ఆడ పోయారంట. ఎందుకంటే కాల్ ఫోన్ చేయగానే లోపల రింగ్ అవుతుంది.
రింగ్ అయింది
రింగ్ కాగానే ఏమైంది, అరే లోపలనే ఉన్నాడు కదా అని చెప్పేసి ఆ డోర్ గిట్ట పలగొట్టేసి లోపల పోయి చూసే వరకు మనోడు హ్యాంగ్ చేసుకొని ఉండు. అది మధ్యాహ్నం అయిందా మళ్ళీ ఎప్పుడైందా, మేమైతే 2:30 3 o'clock నుంచి కాల్ చేస్తున్నాం.
నిన్న.
నిన్న అప్పటి నుంచి అయితే లిఫ్ట్ చేస్తలేడు మనోడు. అది
సో ఆమెని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కలిసే ఉంటుండే ఫస్ట్ మిస్సెస్ తో కూడా.
ఉంటుండే కొంచెం వాళ్ళు డిస్టర్బ్ మాట్లాడకపోతుండే అంతేగాని పిల్లలకి వస్తుండే, ఇక్కడ డ్రాప్ చేస్తుండే, మళ్ళీ మా దగ్గరికి వస్తుండే, కలుస్తుండే ఆయన.
సో ఆమెతో మణికొండలో ఉంటుండే ఫ్లాట్ లో.
ఫ్లాట్లో అక్కడ ఉంటుండే. మళ్ళీ అక్కడ ఒక 2-3 డేస్ ఉన్నాక మళ్ళీ ఇక్కడికి వస్తుండే, వచ్చి పిల్లల్ని చూసుకుంటుండే, స్కూల్ డ్రాప్ చేస్తుండే, అన్నీ చేస్తుండే, మళ్ళీ వెళ్ళిపోతుండే.
చనిపోయిన తర్వాత చాలా డిప్రెషన్ లో పోయినట్టుండే, చాలా ఇంటర్వ్యూలు కూడా చూసినాం, తట్టుకోలేకపోతుండే
అన్నా నేను వేస్ట్ అన్నా, నేను చనిపోతా, నేను ఆమె లేని నేను బతకలేను, పవిత్ర లేని బతకలేను, అది ఇది అని చెప్పిండు. మాతో కలిసి అన్నీ చెప్పేసి అరే అన్నీ వదిలేసాను, ఇప్పుడు లైఫ్ ఉంది కదా అది అని చెప్పి మేము కూడా ఎంత సంబంధించినా కానీ ఆయన వినలే. ఇంతే ఇలా చూడన్నా నేను ఏం చేస్తానో చూడు, రేపు తెలుస్తుంది నీకు, ఎల్లుండి తెలుస్తుంది నీకు అని చెప్పిండు.
మీతో అంటుండే.
అంటుండు అవన్నీ వదిలేసేయి, నువ్వు ఫోన్ ఇక్కడ ఇయ్యి అని చెప్పేసి ఫోన్ కూడా గుంజుకున్నా నేను. మనోడు మొత్తం ఆమె ఏమో చూస్తుండే ఇన్స్టాగ్రామ్లో గిట్ట చూస్తుంటే కూడా ఫోన్ గుంజుకున్నా నేను. ఆమె ఉన్నప్పుడు ఫోన్ గుంజుకుంటా అన్న ప్లీజ్ అన్న ఒక్కసారి అన్న అది ఇది అని చెప్పేసి మళ్ళీ చూసి అవే చూస్తుండు. ఆమెను ఇట్లా కిస్ చేసుకుంటూ చూస్తుండు, ఫోటోలు అని చేసుకుండు, నేను ఉండలేనన్నా అయితలేదన్న మనతోని అది ఇది అని చెప్పిండు.
4 years అయింది వాళ్ళు పెళ్లి చేసుకొని పవిత్రని.
4-5 ఇయర్స్ అవుతుంది, 4-5 ఇయర్స్ అవుతుంది, 4-5 ఇయర్స్ అవుతుంది. ఈ అప్పటి నుంచి వీళ్ళది ఏలే ఆమెకు ఆల్రెడీ ఆమెకు మ్యారీడ్ కదా, ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, ఒక పాప ఉన్నది ఆమెకు.
వాళ్ళకైనా పిల్లలా? అవును.
ఖాళీలకు ఏం లేదు, 5 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఈయనకే లేదు, వాళ్ళు అక్కడ ఉంటారు, బెంగళూరులో ఉంటారు వాళ్ళు, బెంగళూరు ఉంటారు.
ఆ బాబు పాప ఈమెతోనే ఉంటుండ వీళ్ళతోనే? ఓకే ఓకే
వాళ్ళ పవిత్ర వాళ్ళ డాడీ వాళ్ళు చనిపోయిన అనమాట 2 months కింద.
ఓకే.
2 మంత్స్ కింద అయితే మా పూజ ఉన్నదని చెప్పేసి వీళ్ళు పోయారు.
అంటే మొన్న పోయిస్తున్నారు కదా
ఆడికి పోయి రిటర్న్ మంచిగా అక్కడ 2-3 షూట్లు చేసిరంట ఇన్స్టాగ్రామ్లో అవి ఇవి చేసి షాపింగ్ గీపింగ్ చేసుకొని అన్ని చేసుకొని రిటర్న్ అయ్యారు మన వాళ్ళు. రిటర్న్ అయ్యి వచ్చినాక డ్రైవర్ ఏం చెప్పిండంటే మనకి 80 స్పీడ్లోనే ఉన్నానా, లెఫ్ట్ సైడ్ నుంచి బస్ తాకింది, అంత పోయి డివైడర్ ఎక్కించిన అని చెప్పినాడు. కానీ అదే జరిగింది ఏమైంది, మనోడు 170 స్పీడ్లో ఉన్నాడు డ్రైవర్.
డ్రైవర్
170 స్పీడ్ ఆల్రెడీ పడుకున్నారు చూడలేదన్నమాట.
పడుకున్నారు.
170 స్పీడ్లో బస్సు ఆపోజిట్ వచ్చే బస్సు ఆల్రెడీ చూసిందంట, అరే ఏం ఇంత స్పీడ్లో వస్తుందని చెప్పి ఆ బస్సు కూడా స్లో అయిందంట. మనోడు అదే 170 స్పీడ్లో కొట్టేసిందండి. కానీ ఆమెకు కూడా ఏం కాలేదంట. ఫస్ట్ పవిత్ర మేడం ఆమెకు కూడా ఏం కాలేదంట. చందు బేవష్ అయిపోయిండు. పడిపోయే వరకు ఏమైంది మామ అంటది కదా ఆమె, మామ మామ ఏమైంది ఏమైంది అని చెప్పేసి ఈమెకు హార్ట్ అటాక్ లాగా వచ్చి పడిపోయింది అనమాట. ఈమె అప్పుడు చనిపోయింది.
ఈమె పాపను మామను పిలుస్తుండే కదా.
మామ మామ అంటది చందుని, మామ మామ అని లేపిందంట ఆమె.
ఓకే, చందుని.
ఆమె లేచింది యాక్సిడెంట్ అయిన తర్వాత లేచింది, మామ మామ అని లేపింది. లేపిన తర్వాత మనోడు లేవకపోయే వరకు ఏమైంది, ఆమెకు హార్ట్ అటాక్ లాగా వచ్చి దాని చనిపోయింది. అన్నా జర్ర నేను మేలుకుంటే ఏం లేదన్నా, ఆమెకు జర ఈ ప్లేట్లో కొట్టి జర చెస్ట్ పెయింట్లో కొడితే ఆమె సెట్ అవుతుందా నాకు తెలుసా అని చెప్పి మాకు చెప్పింది అనమాట ఇట్లా.
ఆయన ఎప్పుడు ఇక్కడనే ఉంటుండే అయితే ఎక్కువ?
ఇక్కడనే ఉంటాడు.
చిన్నప్పటి నుంచి ఇక్కడనే, చనిపోయిన తర్వాత ఇక్కడనే మిమ్మల్ని కలవడం ఇవన్నీ కూడా జరిగింది.
అన్ని జరిగినాయి. మాతో కలిసిండు, చేసిండు. మొన్న కూడా మా ఎమ్మడి ఉండేసి వెళ్ళిపోయిండు. ఇక 2 days అయితే మాకు కలవలేదు.
ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాడు.
మొత్తం డిప్రెషన్లో ఉన్నాడు, మొత్తం అదే ఉన్నది ఆమెది.
మీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? అంటే ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో కలిసి ఉండి ఇంకా
చాలా అయిపోయింది, ఇప్పుడు ఆమె అయిపోయింది కదా వదిలేసేయండి, మొత్తం మంచిగా కలిసి పిలిచాడు, ఏదో అయిపోయింది అయిపోయింది, మా ఆమెతో అండర్స్టాండ్ చేసుకో అని అన్న. సరే అన్నాడు, సరే సరే అని చెప్పిండు, అన్ని చేసిండు. మళ్ళీ తర్వాత అట్లనే అయిపోయింది.
ఆయననే కొంతమంది ధైర్యం చెప్తాడు అన్న. ఆయన అట్లా చేస్తాడంటే మేము అట్లా తట్టుకోలే కూడా అనుకోలే కూడా. ఆయననే 100 మెంబర్స్కి ధైర్యం చెప్తాడు, వేరే వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఆయన తిడతాడు, ఇంకా ఇదేందన్నా ఇట్లా చేస్తుర్రు, లైఫ్ని ఖరాబ్ చేస్తుర్రు అని చెప్పి ఆయననే మాకు ధైర్యం చెప్పేటాడు. ఆయన ఇట్లా చేస్తాడని మేము అనుకోలే. మాట్లాడతాడు కదా, అర్థం చేసుకుంటాడు కదా, కొన్ని రోజులు అయినాక కంట్రోల్ అవుతుందేమో అని అనుకున్నాం. కానీ సడన్గా ఇట్లా చూపించేశారు.
ఎన్ని రోజులు అయిందన్న సీరియల్ యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళి serials?
Serial acting 10 years అవుతుందన్న.
10 years అయింది. బిజీగా ఉన్నాడు అప్పటి నుంచి కూడా.
బిజీగా ఉన్నాడు. మధ్యలో ఒక 1 year gap వచ్చిండే, దాని తర్వాత మళ్ళీ ఒక షూట్ కొత్తది వచ్చింది, దాంట్లో మళ్ళీ బిజీ.
సీరియల్ అవకాశాల వల్ల ఏమైనా స్ట్రగుల్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవన్న.
ఏం లేదు, అట్లా ఏం లేదు, హ్యాపీగానే ఉన్నాడు.
హ్యాపీగానే ఉన్నాడు. వ్యక్తి ఎలా ఉంటుండే చందు?
చాలా మంచిగా ఉంటుండే అన్న, చాలా సపోర్టివ్గా ఉంటుండే. ఎవరికి ఏమైనా రాత్రి పూట వచ్చి హెల్ప్ చేస్తుండే, ఎవరికి ఏమైనా ఎనీ టైం ఉరికొస్తుండే ఆయన. అందరికీ సపోర్టివ్గా నిలబడి మంచితనానికి చెప్తుండే మాకు అందరికీ, ఏది ఎట్లా ఉండాలా ఏందని చెప్పేసి. ఆయననే ఇట్లా చేసిండంటే మేము తట్టుకోలేకపోతున్నాం.
మీకు ఎప్పుడు నుండి తెలుసన్న చందు?
అన్న ఒకళ్ళకి తెలుసు అంతే.
అన్నా?
అన్నతో పాటు వస్తుండే, అన్నతో పాటు ఉంటుండే.
ఓకే ఓకే.
నేను అన్నతో పాటు ఉంటాను అంతే.
కలుస్తుండే అప్పుడప్పుడు.
క్యాజువల్ ఉంటుండే, అట్లా అవంతా ఏముండకపోతుండే. యాటిట్యూడ్ అవన్నీ ఏం చూపెట్టకపోతుండే, అందరితో నార్మల్ ఉంటుండే. అందరినీ తమ్ముడు అందరినీ దగ్గర తీసి మాట్లాడుతుండే అంతే.
మంచి హైట్ పర్సనాలిటీగా. కేవలం ఆమె చనిపోయిందనే డిప్రెషన్లోనే.
అంతే, వేరే ఇంకేం లేదు. 2 days back వచ్చిండు, అదే డిప్రెషన్.
ఇక్కడే ఉంటుండే అన్న, రోడ్డు పైన ఉంటుండే. మొన్న ఇష్యూ అయిన తర్వాత ఇక్కడనే తిరుగుతుండే.
ఇంటి దగ్గరలో ఉంది, వచ్చి మన దగ్గరకు వచ్చింది, టికెట్కి వచ్చిండు అనమాట. టికెట్లో ఉంటా నేను, టికెట్లోకి వచ్చిండు, నాతో కూడా మాట్లాడి కలిసిండు, బాధపడ్డాడు.
బాధపడ్డాడు.
అదే చేస్తుండు. నేను ఫోన్ కూడా గుంజుకున్నా, ఫోన్ ఏమన్నా అయిపోయిందమ్మా అయిపోయింది, ఇప్పుడన్నా ఒక లైఫ్ ఉంది, కొడుకున్నాడు, పాప ఉన్నది, ఇవన్నీ చెప్పినాము. సరే అన్నాడు, అన్ని చేసిండు. రేపు పొద్దున్న రిజిస్ట్రేషన్ ఉందన్న పోతున్నా అని చెప్పి పోయిండు. ఇక మళ్ళీ తర్వాత మనకు కాంటాక్ట్ కాలే, ఇక మధ్యలో అదే అయిపోయింది.
ఓకే. సో ఇప్పుడు ఏందన్నా ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు ఈ అంత్యక్రియలు ఈరోజు?
ఇప్పుడు అంతకు లేదు. ఇప్పుడు ఆల్రెడీ బాడీ వచ్చింది, వచ్చేసి ఇప్పుడు అందరు ఉన్నారు.
ఎక్కడ తీసుకెళ్తారు ఇక్కడ నుంచి?
మన బన్సలాల్పేట, బన్సలాల్పేట.
మనిషిపేట శ్మశాన వాటిక. ఓకే.
ఓకే.